వీడియో చూడండి. వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలో లైవ్లో చూపిస్తాను మీకు. వీడియో మొత్తం చూడండి, ఓకేనా? ఇలానే అంతా ఉంటుందండి. ఇప్పుడు బ్యాక్కి వెళ్దాం. బ్యాక్ వెళ్ళిన తర్వాత మీరు ఫస్ట్ ఏం చేయాలంటే inshot యాప్ ఓపెన్ చేయాలండి. ముందు మీ మొబైల్లో inshot యాప్ అనేది ఉండాలా. inshot యాప్ అనేది ఉండాలండి. inshot యాప్ ఇలా చూసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను మార్నింగ్ కొంచెం చేశానండి, అది మీకు చూపిస్తాను. లేదా ఇప్పుడు నేను మళ్ళీ ఫస్ట్ నుంచి చూపిస్తాను, మీకు క్లియర్గా అర్థం కావాలి కదా. inshot యాప్లో వీడియోలోకి వెళ్ళి ఇక్కడ వీడియోస్లలోకి వెళ్ళండి. వీడియోస్లలోకి వెళ్ళిన తర్వాత నేను డిస్క్రిప్షన్లో దీనికి కావాల్సింది ఈ ink slab link and song text link ఇస్తానండి. మీకు 3 లింక్స్ ఉంటాయి. ఆ 3 లింక్స్ మీకు డిస్క్రిప్షన్ లింక్స్ ఇస్తాను, మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోండి, ఓకేనా? లేదా ఇంక్ స్లాబ్ లింక్ కావాలంటే మీకు పింక్ చార్ట్లోకి వెళ్ళి black ink slab and video అని క్లిక్ చేస్తే మీకు చాలా ఆప్షన్స్ వస్తాయి, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి సెర్చ్ బార్లో పిక్ చార్ట్ అని, పిక్ చార్ట్ కాదండి, పిక్ ఇంట్రెస్ట్ క్లిక్ చేయాలి. ఇలా ఉంటుంది యాప్. ఇలా ఇది మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేస్తే మీకు ఇక్కడ చాలా ఆప్షన్స్ వస్తాయండి. మీకు కావాల్సినవి చాలా ఉంటాయి. ఫొటోస్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఏదైనా వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని ఎడిట్ చేసుకోవచ్చు, చాలా ఉంటాయి. ఇక్కడ సర్చ్ బార్ ఉంది కదా, ఇక్కడ click black ink splash ఈ కొట్టంగానే వస్తుందండి. ఇక్కడ ఇదిగోండి చూడండి, చాలా అంటే చాలా ఉంటాయి. దీంట్లో మీకు ఏది కావాలన్నా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. చాలా ఉంటాయి, బ్యాక్గ్రౌండ్స్ ఉంటాయి, అన్ని చాలా అంటే చాలా ఉంటాయండి. ఇక్కడ మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ తీసుకోండి. తీసుకున్న తర్వాత డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ ఇక్కడ ఈ డైరెక్ట్ అనేది లింక్ అనేది డైరెక్ట్ అనేది డౌన్లోడ్ కావండి. ఇవి కాపీ ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను చూడండి. ఇది క్లిక్ చేసాం కదా, దీనికి కాపీ లింక్ అని ఉంది. కాపీ చేసుకున్న తర్వాత క్రోమ్లోకి వెళ్ళండి. మీరు క్రోమ్లోకి వెళ్ళి ఇక్కడ సెర్చ్ బార్లో పింట్రెస్ట్ అనే వీడియో డౌన్లోడ్ అని ఉంది కదా, అది టైప్ చేసి ఉండండి. డెస్క్టాప్ మోడ్లో ఉంది. ఫస్ట్ ఆప్షన్ని క్లిక్ చేయండి. ఫస్ట్ ఆప్షన్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు కాపీ చేసుకున్న లింక్ని ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత డౌన్లోడ్ అని క్లిక్ చేస్తే మీకు అనేది వీడియో అనేది డౌన్లోడ్ అవుతుందండి. అది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేయండి. వెనక్కి వచ్చేసిన తర్వాత inshot యాప్ ఓపెన్ చేయండి. సారీ అండి, నాది inshot promo, అందుకే అలా వస్తుంది. ఇప్పుడు వీడియోస్లలోకి వెళ్ళండి. ఇప్పుడు వీడియోస్లలోకి వెళ్ళిన తర్వాత మీరు డౌన్లోడ్ చేసుకున్నారు కదా, అది ఇక్కడ పెట్టాలండి. ఇక్కడ పెట్టాలి. చూడండి, నేను క్లిక్ చేసి చూపిస్తాను. చూడండి, ఒకటి ఇటు సైడు ఒకటి ఇటు సైడ్ వచ్చేది నేను తీసుకున్నాను. వీడియో మొత్తం అలానే ఉంటుంది. ఇప్పుడు ఎడిటింగ్, అసలైన ఎడిటింగ్ నేను చూపిస్తానండి. ఇప్పుడు ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఉంటాయి, క్యాన్వాస్, ఆడియో, స్టిక్కర్, టెక్స్ట్. మీకు నెక్స్ట్ లైవ్లో ఇవి ఎలా వాడాలి, ఇవి ఫ్యూచర్స్ ఇన్షాట్లో ఏవేవి ఫ్యూచర్స్ ఉంటాయి అనేది నేను మీకు క్లియర్గా చెప్తానండి. ఫస్ట్ ఈ ఎడిటింగ్ చూడండి. రేపు మళ్ళీ మార్నింగ్ మళ్ళీ లైవ్ పెడతానండి. మార్నింగ్ లైవ్ పెట్టి ఇవి చూపిస్తాను మీకు, ఓకేనా? ఇప్పుడు పిప్ ఆప్షన్లోకి వెళ్ళండి. పిప్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు మీ ఫొటోస్తో కూడా ఎడిట్ చేసుకోండి. నేను ఇక్కడ విజయ్ దేవరకొండ గారిది, రష్మిక మందాన గారిది వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఒక ఫోటో తీసుకుంటున్నాను. ఈ ఫోటో తీసుకున్నాను కదా. ఇప్పుడు ఇక్కడ స్ప్లాష్ ఇలా వస్తుంది కదా, ఓపెన్ అయ్యేది, అది అక్కడ మీరు ఫోటో అనేది జూమ్ చేసుకొని కరెక్ట్ పొజిషన్లో పెట్టుకొని నేను చూపిస్తున్న విధంగా చూడండి. పెట్టుకొని బ్లెండ్ అనే ఆప్షన్ ఉంటుందండి. బ్లెండ్ అనే ఆప్షన్ దగ్గరికి వెళ్ళి స్క్రీన్ అని క్లిక్ చేస్తే కరెక్ట్ పొజిషన్ వస్తుంది. అలాగే నెక్స్ట్ ఇటు సైడ్ వస్తుంది కదా, అంత ఓన్లీ అక్కడి వరకే కట్ చేసుకొని అటు సైడ్ వచ్చే దాని దగ్గర ఇంకొక ఫోటో అప్లోడ్ చేసుకోవాలి. నేను అంతా అప్లోడ్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, మొత్తం ఇలానే అప్లోడ్ చేయాలండి. కరెక్ట్ టైమింగ్స్ అనేవి మనం కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవాలండి. నేను అడ్జస్ట్ చేస్తున్నట్టు మీరు అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. ఫోటో అనేది క్లియర్గా ఉండాలి. ప్లీజ్ అండి సబ్స్క్రైబర్స్, my subscribers, లైవ్కి అటెండ్ అవ్వండి. మీకోసమే కదా ఎడిటింగ్ ఛానల్ పెట్టింది. ఒక్కరు కూడా అటెండ్ అవ్వకుంటే ఎలా అండి? ఇంకే డౌట్స్ ఉన్నా కూడా నేను క్లియర్ చేస్తాను. లైవ్కి రండి.
अरे यार, कुकु, कुकु कर।
अरे यार, कुकु, कुकु कर।
ఎక్కువ అయితే ఇక్కడ అనేది ఒకటి ఉంటుందండి స్పెల్ట్ అని, అది క్లిక్ చేసుకొని డిలీట్ చేసేసుకుంటే ఆ పార్ట్ వరకు డిలీట్ అయిపోతుందండి. ఇప్పుడు ఇదంతా చూడండి ఒకసారి, ఎడిట్ చేసాము మీ ముందే. చూసారు కదా, మొత్తం ఇలానే ఉంటుంది. ఇప్పుడు సాంగ్ ఎలా యాడ్ చేయాలో చూద్దాం. నేను దీని సాంగ్ లింక్ ఇస్తానండి, మీకు కింద టెక్స్ట్ రూపంలో ఇస్తాను. ఇది అనేది ఫుల్ చేసుకోండి. ఇక్కడ ఫుల్ చేసుకొని బ్లెండింగ్ ఆప్షన్లో ఇక్కడ వచ్చేసి మల్టిపుల్ అని ఉంటుంది, అది క్లిక్ చేసుకోండి. అది క్లిక్ చేసుకుంటే మీకు సాంగ్ రెడీ అవుతుంది.
దారంతా మా పూలవనమే రాధమ్మ, రోజంతానే కావాలుంటా రాధమ్మ, నా తోడు నువ్వు ఉండిపోవే రాధ.
చూడండి, ఇదే అండి. ఇంకా ఇక్కడ టిక్ మార్క్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఇంకొక చిన్న అంటే ఈ వీడియోనే ఇంకా కొంచెం బాగా చేయాలి అంటే ఇక్కడ ఇంకొకటి వీడియో ఉంటుందండి. ఈ వీడియో కూడా మీ లింక్ కింద ఇస్తాను. ఇక్కడ బ్లెండింగ్ ఆప్షన్లోకి వెళ్ళి స్క్రీన్ క్లిక్ చేస్తే అయిపోతుంది. చూడండి,
దారంతా మా పూలవనమే రాధమ్మ, రోజంతానే కావాలుంటా రాధమ్మ, నా తోడు నువ్వు ఉండిపోవే రాధమ్మ, నీ మేలు జన్మ.
అంతే అండి, క్లిక్ చేస్తే అయిపోతుంది. ఇంకా ఉంది కదా, ఇక్కడ ఎక్స్పోర్ట్ ఉంది కదా, ఇది క్లిక్ చేసుకోవాలి. ఇది క్లిక్ చేసుకుంటే డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ అవ్వడానికి టైం పడుతుందండి. అంతే అండి, ఎడిటింగ్ అయిపోయింది. Thank you for watching. Please please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి వీడియో నచ్చితే. అలాగే లైవ్ పెట్టినప్పుడు జాయిన్ అవ్వండి. ఓకే అండి, thank you. Okay, bye.